Welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు ముత్తుకూరు మండల తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని ఆరాధ్య దైవంగా భావించే వ్యక్తి ఏగా కృష్ణ గారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అంటే ఎందుకు ఆయనకు అంత ఇష్టమో, సోషల్ యాక్టివిటీస్ కార్యక్రమాల్లో ఎందుకు అతను బలంగా ఉంటున్నారో ఆయన మాట్లాడి విని తెలుసుకుందాం. నమస్తే అండి కృష్ణ గారు.
నమస్తే జీవన్ గారు, నా పేరు కృష్ణ అండి, ఈగ కృష్ణ.
బాగున్నారు? బాగున్నారండి?
బాగున్నా అండి.
చెప్పండి, సర్వేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అంటే మీకు చాలా ఇష్టం అని చెప్పి తెలిసింది, కారణం ఏంటి?
కారణం ఏంటంటే నేను మొదటి నుండి సోషల్ సర్వీస్ చేస్తా ఉన్నా అండి. చేస్తున్న గత ప్రభుత్వంలో అంతకుముందు హయాంలో కానీ చంద్రన్న బీమాని ఏదన్నా సమస్య జరిగి గిరిజనులకు కానీ ఎవరైనా చనిపోతే వాళ్ళకి 5 లక్షలు ప్రమాద బీమా కానీ 5 ఇప్పించానండి గిరిజనులకి. 5 లక్షల ఒక ఆమె ఉంది, వాళ్ళ భర్త చనిపోయాడు, ఆమె ఎలా బతకాలి? అలాంటి సమయాల్లో చంద్రన్న బీమా కానీ 2017-18 గత ఆ ప్రభుత్వం సమయంలో ఏదో ప్రతి బీమా పేదలకు అందేది. గత ప్రభుత్వంలో అయితే శూన్యం, అలాంటివి ఏం లేదు.
అలాంటి లేదు.
నేను ఫోన్ చేసినా కనీసం బీమాలు కానీ పథకాలు కూడా రాలే. గత వరదలు కానీ వరదల సమయంలో కూడా వాళ్ళ ఇళ్ళన్నీ మునిగిపోయండి గిరిజన కాలనీ చిన్న సంఘం.
ఓకే ఓకే కృష్ణ గారు, సో మీకు ఆ సాంఘిక సేవా కార్యక్రమాల పట్ల బలమైన ముద్ర వేయటానికి కారణం చంద్రమోహన్ రెడ్డి గారేనా?
అవునండి, అవునండి.
<laughs> ఓకే ఓకే ఓకే, సరే, ఓకే, బాగానే ఉంది.
ఆయన కూడా చిన్న పోరాటాలు చేస్తాడు ఎవడన్నా రైతుల గురించి కానీ అవన్నీ చూశాను నేను. కానీ కొన్ని కారణాల వల్ల నేను ఎప్పుడూ బయటపడకుండా వచ్చాను.
ఓకే, వెరీ గుడ్. కానీ ఆయన అంటే అభిమానం,
ఆ అభిమానం ఎప్పుడు ఆయన అభిమానం.
ఎప్పటి నుంచి అభిమానం. ఓకే, ఒక 2-3 రోజుల క్రితం మీ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మీ చిన్న సంఘాన్ని దత్తత తీసుకోవడం జరిగింది. దీని పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇది చాలా ఆనందం అండి. 2-3 రోజులు కాదు, ఎలక్షన్కి ముందు తీసుకున్నారు. ఎలక్షన్కి ముందు ఏంటంటే గత ప్రభుత్వం వీళ్ళకి ఎటువంటి పథకాలు కానీ ఏవి అందల అవన్నీ చూశాను.
ఓకే.
చూడడం వల్ల నేను చాలా బాధపడ్డాను. అంతకుముందు ప్రభుత్వంలో ఏ విధంగా అందాయి అన్నది కానీ అన్ని ఈ ప్రభుత్వం ఎందుకు అందలేదని నేను చాలా, ఎందుకంటే వరదల్లో కానీ ఏది ప్రతిదీ వాళ్ళకి రేషన్ లేదు, చాలా మందికి రేషన్ రావట్లేదు, ఆధార్ కార్డు లేవు. అవన్నీ చూసి వాళ్ళందరితో కూర్చోబెట్టి మాట్లాడి మీకు న్యాయం జరగాలంటే ఒక చంద్రమోహన్ రెడ్డి ద్వారా మాత్రమే జరగద్ది, ఇంకా ఎవరి ద్వారా జరగదు. మీరు నాతో నమ్మి రండి, నేను మీకు రూపాయి ఇవ్వను, మీకు ఎటువంటి హెల్ప్ కావాలా గవర్నమెంట్ కానీ ఆయన ద్వారా మాట్లాడి ప్రతిదీ నేను మీ ముందు ఉండి నేను నడిపిస్తాను అని చెప్పి ప్రతి ఒక్కరు వచ్చాడు. 70 కుటుంబాలు ఉంటే 55 కుటుంబాలు, ఒక 2 ఫ్యామిలీలు మ్యారేజ్ వల్ల అప్పుడు రాలా, ఇంకో 2-3 గుంట్ల మీద ఉండడం వల్ల కొన్ని కారణాల వల్ల కొంతమంది 55 మంది తీసుకొని వెళ్ళాను. ఆటోలు పెట్టాను, ట్రాక్టర్ పెట్టాను, కొంతమంది అట్లా ఆపారు. అయినా కూడా ఆపారు,
ఆపారా వైసీపీ వాళ్ళు? అడ్డుపడ్డారా?
Okay okay okay
అయినా కూడా కొందరు సహాయం వల్ల ఉంటారు కదా మనకు చుట్టుపక్కల సాయం చేసే వారి ద్వారా ట్రాక్టర్ ఒకటి తీసుకున్నాను, వేరే గ్రామాల్లో ఆటోలు తీసుకున్నాను, ఆయన దగ్గరికి వెళ్ళాను, నిలబడి అప్పుడే ప్రకటించారు.
okay okay. అప్పుడే చంద్రమోహన్ రెడ్డి గారు ప్రకటించారా ఏమని, ఈ చిన్న సంఘాన్ని నేను దత్తత తీసుకుంటున్నాను?
నేను అయ్యా ఇది ఈ విధంగా చాలా సమస్యలు ఉన్నాయి, మమ్మల్ని చూడండి అని చెప్పాము. అందరిని చూశాడు, పరిశీలించి చూశాడు ఆయన.
ఓకే.
అప్పుడే ఒక మ్యారేజ్ ఉంటే ఒక 5 నిమిషాల్లో వస్తున్నామని మ్యారేజ్కి వెళ్ళి వెంటనే వచ్చి అందరిని చూసి పలానా చిన్న సంఘం పైనాపురం నేను దత్తత తీసుకుంటాను, వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఆరోగ్యం కాడ నుండి ప్రతిదీ నేను ఉంటాను, ముందుండి చేపిస్తాను అని చెప్పి మాట ఇచ్చినారు. అదే ప్రకారం మొన్న రావడం జరిగింది. ప్రతి కుటుంబాన్ని ప్రతి ఇల్లుని సందర్శించారు.
ఓకే.
సందర్శించి వాళ్ళకి ప్రతి డేటా కలెక్ట్ చేసుకున్నారు. అంతకుముందు విఆర్ఓలు వచ్చారు, తెలుగు టీడీపీ కార్యాలయం నుండి ఆఫీసర్స్ వచ్చారు, కుర్రాళ్ళు ఒక 5-6 మంది వచ్చారు. ప్రతి డేటా తీసుకున్నారు. తీసుకుని అన్నగారికి రాజగోపాల్ రెడ్డి కూడా అంత ఎలక్షన్ సమయంలో వచ్చారు. అతను కూడా నేను నాన్నగారు అక్కడ మీకు ఇంట్లో మాట ఇచ్చారు, నేను ఇక్కడ దేవాలయం కాడ చెట్టు ఉంది అక్కడ నేను మాట ఇస్తున్నానని అతను కూడా మాకు మాట ఇచ్చి మొన్న కూడా రిసీవ్ చేసుకున్న విధంగా కూడా మేము పోయినప్పుడు చాలా బాగుంది.
ఓకే.
ఏ సమస్య ప్రతి సమస్య అడిగి తెలుసుకుంటున్నారు, దానికి ఏం చేయాలని నెక్స్ట్ స్టెప్ కూడా వాళ్ళే చెప్తున్నారు.
సో
ఇప్పటికైతే ఉన్న సమస్యలన్నీ మేము అన్నగారు.
ఓకే, 70 ఇళ్ళు ఉన్నటువంటి మీ చిన్న సంఘంలో పక్కా ఇల్లు నిర్మాణం లేవని చంద్రమోహన్ రెడ్డి గారే బాగా మాట్లాడతారు.
అవునవును అవును
కొన్ని ఇళ్ళకి పక్కా ఇల్లు లేవని, కొందరికి ఆధార్ డేటా సక్రమంగా లేదని, మరి కొంతమందికి రేషన్ కార్డ్స్ లేవని, పెన్షన్లు అర్హత ఉండి కూడా లేవని అన్నారు.
అవును.
సో ఇవన్నీ కూడా ఇప్పుడు వస్తాయని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తారు.
ఇప్పటికి అంటే 2000 నాకు తెలిసి 2010 ఆ టైంలో ఒక 30 ఓట్లు కూడా లేవు. ఇప్పుడు 130 150 ఉన్నాయి. రీసెంట్గా నేను ఆల్మోస్ట్ 100 దాకా నేను యాడ్ చేసాను. రేషన్ కార్డులు చాలా మందికి లేవు, ఆధార్ కార్డులు మన చిన్న సంఘం వరకే 41కి ఆధార్ కార్డు లేవు, చేస్తున్నాం, వచ్చేస్తున్నాయి ఇవి.
Okay
అంటే వాటికి ఇప్పుడు చాలా పెద్ద ప్రాసెస్ ఉంది. లేట్ బర్త్ రిజిస్ట్రేషన్ అప్లై చేసి అది అమౌంట్ కూడా నేనే ఇచ్చాను, సోమిరెడ్డి గారు కూడా ఇచ్చారు. వెళ్ళంగానే ఇంత అయిందంటే అతను సాయం చేశారు.
okay okay okay.
దాంట్లో అయితే ఇబ్బంది లేదు, అంటే ఎక్కువ అమౌంట్ అయితే నాకు బర్డన్ అవుతుంది కదా, దాంట్లో కూడా చాలా హెల్ప్ చేస్తారు రాజన్న కానీ ఇతను కానీ. అవందరికీ ఇక్కడ చిన్న సంఘం 46 మందికి ఆధార్ కార్డులు అప్లై చేస్తున్నాం. దేవర దెబ్బ వచ్చి 30 మందికి అప్లై చేస్తున్నాం. నిన్నే వచ్చేవి, ఇంకా వాళ్ళకి చేపిస్తే ఇంకా పథకాలన్నీ ఇంకా ఆధారం ఉంటే నీకు
ఓకే. సోమిరెడ్డి గారి దత్తత పుణ్యమా అని చిన్న సంఘంలోకి అధికారులు బాగా వస్తున్నారు ఇప్పుడు.
అధికారులు బాగా వస్తున్నారు అన్న అధికారులు ప్రజలు సంతోషంగా ఉన్నారు.
ఓకే ఓకే. ప్రజలు సంతోషంగా ఉన్నారా?
వాళ్ళకి కావాల్సింది మొన్న నేలటూరు పాలెంకి ఇంతకు ముందు కట్ట బియ్యం 2500 ఇస్తున్నారు.
ఓకే
వీళ్ళకి ఎటువంటి జీవనాధారం లేదు. అది అడిగాము, వెంటనే శాంక్షన్ చేశానని చెప్పారు. అది ఉన్నతాధికారులతో మాట్లాడి అది కూడా తొందరలో మాకు వచ్చేటట్టు చేస్తారు. దాంట్లో కూడా చాలా సంతోషంగా ఉన్నారు చుట్టుపక్కల గ్రామాలు కానీ చాలా
ఓకే, హ్యాపీగా ఉన్నారు. సో సోమిరెడ్డి గారి మాట అంటే మాటే.
మాట అండి.
ఒకప్పుడు అంటే 2015 ఆ ప్రాంతం నుంచి ఇప్పటి వరకు మీకన్నా ముందు తోటపల్లి గూడూరు మండలంలోని మల్లికార్జునపురం గ్రామాన్ని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు దత్తత తీసుకున్నారు.
అవునవును అవునవును. తర్వాత దీన్ని
అప్పటి వరకు కనీస మౌలిక వసతులకి దూరంగా ఉన్నటువంటి మల్లికార్జునపురం గ్రామ పంచాయతీని అన్ని రకాలుగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకువెళ్లారన్నటువంటి విషయం రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలిసింది.
అవును తెలుసు, మేము చూసాము.
సో అప్పుడు మల్లికార్జునపురం లాంటి అభివృద్ధిని ఇప్పుడు చిన్న సంఘం కూడా సాధిస్తుందని చెప్పి మీకు నమ్మకం అయితే ఉంది.
100% ఉందండి.
100% ఓకే.
ఎందుకంటే మల్లికార్జునపురం చూసాము, ఇక్కడైనా మరీ దారుణం. 1997లో శంకుస్థాపన చేశారు 30 ఇళ్ళకి. అన్నీ ఇప్పుడు శిథిలావస్థలో ఉన్నాయి. అన్ని విత్ రిపోర్ట్తో కూడా సార్ గారికి ఇచ్చాము. ఫోటోలు కానీ ఎలక్షన్ ముందు జాయిన్ అయ్యేటప్పుడు ఇచ్చాము. తర్వాత కూడా వాళ్ళ ఆఫీసర్స్ వచ్చి తీసుకెళ్లారు. ఆ తర్వాత మంత్రిగా ఉన్నప్పుడు 7 ఇళ్ళు కట్టించారు. స్థలాలు లేక ఆ 7 ఇళ్ళు తప్ప ఇప్పుడు అన్ని పూరి గుడిసెలు డ్యామేజ్.
ఉన్నాయి కదా. మరి గత ప్రభుత్వం జగనన్న లేఅవుట్లలో మీకేం ప్లాట్లు రాలేదండి?
ప్లాట్లు ఒక 10 అని చెప్పారు, ఎక్కడ ఉన్నాయో తెలీదు, ఏడిచ్చారో తెలియదు, ఎవరికి ఇచ్చారో కూడా తెలియదు. ఆ లిస్ట్ కూడా కనీసం వాళ్ళ పేర్లు కూడా తెలియదు. వచ్చాయని చెప్తారు కానీ అది తెలియదు. చూపించిన చాలా మోసం చేశారు అన్న కదా ప్రభుత్వం.
బాగా మోసపోయారు అయితే. మీరు చెప్పండి కృష్ణ గారు, ఎన్నికలకు ముందు మీరు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని నమ్మకంగా, అంటే ఆయన విజయం కోసం పనిచేసే సమయంలో వైసీపీ నుంచి మీకు ఏమైనా ఒత్తిళ్లు వచ్చాయా?
వచ్చాయండి, అదైతే వచ్చాయి, కానీ చెప్పకూడదు. వచ్చాయి, నాకు చాలా వచ్చాయి.
వచ్చి
ఎవరికైనా వస్తాయి, లోకల్ అన్నాక కొద్దిగా ఒత్తిడి
సో ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా సరే ఆయన విజయం కోసం నిలబడి పనిచేశారు.
చేస్తాం,
మొత్తానికి ఆయన విజయం సాధించారు.
సాధించాం మేము. ఇంకా ఎలక్షన్ టైంలో ఎక్కడెక్కడ ఉన్నారని ఓటర్లను కానీ, అంటే గిరిజన్స్ ఎక్కువ మీరు పాండ్స్ మీద ఉంటారు, రొయ్యల గుంట్ల మీద.
అవును, రొయ్యల పాయింట్స్ మీద రకరకాల గ్రామాలకి మండలాలకు వెళ్ళిపోతూ ఉంటారు.
నేను 3 నెలల కల్చర్ ఉంటుంది కాబట్టి వాడే ఉంటారు. ఎలక్షన్ టైంకి మాత్రం ఏడున్నా వచ్చి చేస్తారండి వాళ్ళు.
Okay okay.
అలాగా నేను ఎక్కడెక్కడ ఉన్నాను హైదరాబాద్లో కానీ ఈదగాళ్ళు అని ఆ సరౌండింగ్స్ ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా రప్పించాను. వాళ్ళకు ఒకవేళ ఆ టైంలో మిస్ అయిన డబ్బులు కూడా నా వంతు నేను ఇచ్చి వేయించాను. ఎందుకంటే ప్రతి ఓటు అప్పుడు నాకు అవసరం. అన్నను గెలిపించుకోవాలంటే ప్రతి ఓటు అవసరం. నా సొంత డబ్బులే ఇచ్చాను, కానీ నేను చెప్పకూడదు, కానీ ఎవరిని అడగలేదు కూడా.
ఓకే
ఆ టైంలో కూడా చిన్న అంత పోరాట చేసిన ఉండే ఎలక్షన్ టైంలో మాత్రం.
ఓకే ఓకే. దత్తత తీసుకోక మునుపు కూడా మీ చిన్న సంఘాన్ని సోమిరెడ్డి గారు బాగా హక్కును చేర్చుకున్నారని చెప్పి తెలిసింది. ఏ విధంగా కార్యక్రమాలు చేశారు ఇక్కడ?
అండి సిమెంట్ రోడ్లు అవన్నీ వేయించారండి, టీడీపీ ప్రభుత్వంలోనే చేశారు. మంత్రిగా ఉన్నప్పుడు ప్రతి ఇంటికి service wire, meter, fan, cooling fan అన్నీ ఇచ్చారండి.
ఫ్రీ
ఫ్రీగా ఇచ్చారండి. ఇంకెక్కడ ఇవ్వాలి, ఎక్కడ ఇచ్చారు.
సోమిరెడ్డి గారు.
అది అందుకో ప్రతి ఒక్కరికి అభిమానం. అటు కాకుండా కూడా వేస్తారు, అవన్నీ చేశారు.
ఓకే.
అది కాకుండా నెక్స్ట్ ఎలక్షన్కి రూపాయి ఇవ్వకుండా దత్తతకు ముందు, దత్తత తర్వాత ఓటింగ్ వేయాలని నా ఆశ అండి. ఇక్కడ చిన్న సంఘం వరకు రూపాయి తీసుకోకుండా సోమిరెడ్డి గారిని గెలిపించుకునేది.
సాలిడ్ గా చిన్న సంఘంలో ఉన్న ప్రతి ఒక్క ఓటు సోమిరెడ్డి గారికి వేయించాలి.
ప్రతి ఓటు 150 దాకా ఉన్నాయండి. 150 ఇంకా పెరగచ్చు. ఆ 150 కూడా ఒక్క ఓటు రూపాయి ఇవ్వకుండా అతనికి వేపియాలని నా ధ్యేయం అండి.
Okay, all the best. మీరు ఖచ్చితంగా ఆ విషయంలో సఫలీకృతులు కావాలని మేము కోరుకుంటున్నాం.
ఆ విషయం అవునండి.
సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారితో మీకు ఎలాంటి అనుబంధం ఉంది?
చాలా ఫ్రెండ్లీగా ఉన్నారండి. నిన్న కూడా కలిశాను రీసెంట్గా. చాలా నాకు ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు కేటాయించారు. మీ సమస్యలు ఏంది అన్నీ తీసుకొచ్చి ఆఫీస్ వాళ్ళు పంపించారు. ఏమేం చేయాలి, నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలి, ప్రతిదీ అతను ఒక రికార్డు అతను కూడా ఆఫీస్ ద్వారా మెయింటైన్ చేసి నెక్స్ట్ ఏం చేయాలి, తర్వాత మంత్ ఒక ప్లాన్గా ఒక క్లారిటీగా ఉన్నారండి. రాజగోపాల్ అన్న కూడా మాకు చాలా తీసుకోగానే చిన్న సంఘం కృష్ణ ఇద్దరిని మల్లన్నను కూడా చాలా రిసీవ్ చేసుకుంటారు, అభిమానిస్తా మాకు ఏం చేయాలో అవి కూడా చెప్తారు. ఏం చేస్తాను ఏదైనా ఉన్నా వెంటనే చెప్పి దానికి ఏం చేయాలని కూడా ఆఫీసుల ద్వారా కానీ ఇన్ఫార్మ్ చేసి నోట్ చేసుకుంటారు. ఎందుకంటే దత్తత తీసుకున్న గ్రామం కాబట్టి అతను చాలా రెస్పాన్సిబుల్ గా దాన్ని ఒక డాక్యుమెంట్ రెడీ చేసి సిస్టంలో సపరేట్ ఫైల్ పెట్టున్నారండి.
ఇంకా భద్రత పెరిగింది
చాలా ఆనందంగా ఉంది.
చిన్న సంఘం పంచాయతీ, చిన్న సంఘం వరకు.
పోయిన అవును, కొద్దిగా లేట్ అవ్వచ్చేమో కానీ అన్ని 1 by 1 1 చేస్తారండి.
ఓకే, thank you. ఒక పట్టుబట్టి ఒక కార్యక్రమం పైన దృష్టి పెడితే సోమిరెడ్డి గారి కుటుంబం ఒక విభిన్న శైలిలో ఆ పనిని సాధించేంత వరకు ముందుకు వెళ్తూ ఉంటారు. సో అది చూస్తున్నారు మీరు ఇప్పుడు?
అవునండి, చూస్తున్నామండి.
చూస్తున్నారు.
ఎగ్జాంపుల్ మొన్న వచ్చారు, మేము మధ్యలో ఒకసారి వెళ్ళాం, కలిసాము. ఈ విలేజ్ తప్పకుండా వస్తా అన్నాడు, విత్ ఇన్ వచ్చేసారు.
వచ్చేసి
మాకు కూడా చెప్పలా, కొంచెం ముందు తెలిసింది. అప్పటికప్పటికి మేము ఎంత చేయాలో మేము ఏది చేసినా ఈ ఆఫీసులో ఆఫీస్ పెట్టడం జరిగిందండి. ఎలక్షన్కి ముందే రాజగోపాల్ రెడ్డి ఓపెన్ చేశారు. ప్రజలకు ఏం చేస్తున్నాం, ఏం చేయబోతున్నాం, ప్రతిదీ డాక్యుమెంట్ విత్ మినిట్స్ బుక్, ఎన్ని చేసాము, ఎన్ని చేయాలి, ప్రతిదీ రికార్డు ఉంది. మీరు చూస్తారంటే చూపిస్తాను.
Okay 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 okay.
అంటే ఎవరికి ఏం చేస్తాం, చంద్రన్న బీమా కానీ ఏదైనా కానీ, రేషన్ కార్డు కానీ, డెత్ సర్టిఫికేట్ ఎంతమందికి పింఛన్ ఇప్పించాలి, ఎంతమందికి ఇప్పించాము, అంత విత్ క్లియర్ డేటా.
మీరు ఒక గిరిజన జాతికి సంబంధించిన వ్యక్తి.
అవునండి, అవును.
గిరిజనుల అభివృద్ధి ఏ పార్టీతో బాగుంటది?
ఎప్పుడు తెలుగుదేశం గిరిజన అనేవాడు ఎవరైనా కళ్ళు మూసుకొని తెలుగుదేశానికి వేస్తారండి ఎక్కడైనా.
ఓకేనా? ఓకే ఓకే. అలాగే
అది రామారావు హయాం నుండి అట్టే ఉందండి.
రోడ్ సైడ్ చంద్రమోహన్ రెడ్డి గారి క్యాన్వాయ్ లేదంటే ఆయన కారు వెళ్ళే సమయంలో ఎవరైనా ఒక గిరిజన బిడ్డ ఆ రోడ్డు పక్కన ఉన్నా కానీ ఆపి మరీ వాళ్ళని పలకరిస్తారు, వాళ్ళకి సహాయం చేస్తాడు అని చెప్పి తెలుస్తారు.
ఆపి మరీ పలకరించి అతను సాయం చేస్తాడు,
నిజమైన సోమిరెడ్డి గారు. సో ఇలాంటి నాయకత్వ లక్షణాలు మరొక వ్యక్తిలో చూడొచ్చా?
చేస్తాడండి. చాలా చూసాం. లేదండి, ఇంక ఊర్లో లేదు. ఇప్పుడుండే రాజకీయంలో ఇక్కడ నేను చూడలేదు, చూడపోను కూడా, చాలా తక్కువ.
చూడండి, అదొక సోమిరెడ్డి గారికి సాధ్యం.
అవునండి, అవును.
సో మొత్తానికి మీరు వైసీపీలో ఉన్నటువంటి ఆగడాల్ని ఎదుర్కొన్నప్పుడు రిలీఫ్ సాధించారు, మొత్తానికి విజయాన్ని సాధించారు.
అవునండి, విజయం సాధించే మా వంతు.
విజయం అనంతరం సోమిరెడ్డి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకుని మీ గ్రామాన్ని దత్తత తీసుకున్నారు.
అవును, చాలా సంతోషంగా ఉన్నాం, బాగుంది కూడా.
ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారంటారు. చాలా బాగుంది.
ఎందుకంటే ఆయన అమేకం అవుతున్న ప్రజలతో అనేది కూడా బాగా అబ్జర్వ్ చేస్తున్నాం. ఇంకా బాగా క్లోజ్గా ఉన్నాం కాబట్టి మాకు చాలా సంతోషంగా ఈ ఆఫీస్కి రావడం, మొన్న ప్రతిదీ పరిశీలించడం అన్న చేశాడు. ఆఫీసులు కూడా మెచ్చుకున్నాడు, బాగా చేశారు అని కూడా చెప్పారు.
ఓకే.
ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. వీళ్ళకి మాత్రం ఎటువంటి అన్యాయం జరిగేదానికి లేదు. ప్యాకేజీ కూడా ప్రకటించారు. అదొక జీవనాధారం లేదు ఇక్కడ.
ఎంత ప్రకటించారండి ప్యాకేజీ
ప్యాకేజీ అంటే నెల కట్ట బియ్యము వాళ్ళకి 2500 ఇస్తారండి.
ప్రతి కుటుంబానికి, రేషన్ కార్డుకి?
అవునండి, నేలతూరు పాలెంలో ఇస్తున్నారు కంపెనీలో. అదే విధంగా ఇక్కడ కూడా ఇప్పిస్తానని అన్న చెప్పారు.
ప్రామిస్ చేశారు.
అవును, అది కూడా లేదండి, ఎక్కడ లేదండి.
సో తొందర అది కూడా నెరవేరుతుంది. ఇప్పటి వరకు లేదు ఇది. ఓకే, తొలిసారిగా రాబోతుంది.
అవును,
సో మొత్తానికి మీ చిన్న సంఘానికి ఇటు ప్యాకేజీతో పాటు పక్కా ఇళ్ళు, దేవరదిబ్బ, ఓకే, ప్యాకేజీతో పాటు పక్కా ఇళ్ళు, పెన్షన్లు, సో అన్ని మౌలిక వసతుల్ని సోమిరెడ్డి గారు బలంగా చేయబోతున్నారు.
చిన్న సంఘం దేవరదెబ్బ కూడా దానికి కూడా అవునవును, వాళ్ళకి మా అయితే ఏం కావాలండి, తుఫాన్లు వచ్చినప్పుడు ఏ వానలు వచ్చినప్పుడు ఏడిల్లే ఉండేది.
అంటే బకింగ్హామ్ కెనాల్కి ఆనుకుని ఉంటుంది.
అవునవును, తుఫాన్ వచ్చినప్పుడు వాటర్ అంతా వచ్చేస్తుంది. విత్ ఫొటోస్ కూడా ఉన్నాయి నా దగ్గర, మీకు చూపిస్తాను కావాలంటే.
ఓకే ఓకే.
ఆ టైంలో చాలా ఇబ్బంది పడతారు. ఒక్కరికి గ్యాస్ కనెక్షన్ కూడా లేవు, అవి కూడా తొందరలో దీపం కనెక్షన్ ద్వారానే ఎట్టో ఇప్పిస్తారు అన్న. అంటే ఎవరికి లేవు, ఒక 2-3 ఇళ్ళకి తప్ప అందరికి ఎవరికి లేవు. ఎందుకు వానలు వచ్చినప్పుడు వండుకొని అటు కట్లు దొరకవు, అదొక సమస్య. ఉండేదానికి గృహం, వాళ్ళకి ఏంది బట్ట, ఇల్లు, జీవనాధారం, అవి మూడే.
మొత్తానికి గిరిజనుల అభివృద్ధి తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం, అది సోమిరెడ్డి గారితోనే మరీ సాధ్యం అంటారు.
అవునండి, తప్పకుండా 100%.
ఓకే. సో మొత్తానికి మీ చిన్న సంఘాన్ని దత్తత తీసుకున్న సోమిరెడ్డి గారికి మన ఛానల్ తరఫున కృతజ్ఞత ఏ విధంగా తెలియజేస్తారండి?
మనస్ఫూర్తిగా చిన్న సంఘం తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
Thank you.